అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ ఐదవ వివరణ. తన చుట్టుపట్లనున్న జీవితపు ప్రక్షాళన వరకు వ్యాపిస్తుంది. కాగా మరో మాటలో చెప్పాలంటే ఈ ఆయత్ అనువాదం ఇలా అవుతుంది. వారు ప్రక్షాళన ప్రక్షాళన ప్రక్రియను ఆచరించేవారు అంటే వారు తమ్ము తాము కూడా పరిశుద్ధపరుచుకుంటారు, ఇతరుల్ని పరిశుద్ధపరిచే సేవను సేనను అందజేస్తారు, మానవత ఆత్మను తమలోనూ పెంపొందిస్తారు, బయటి జీవనంలోనూ అభివృద్ధి చెందేలా కృషి చేస్తారు. ఈ విషయం దివ్య ఖురాన్లో ఇతర చోట్ల కూడా వచ్చింది. ఉదాహరణకు అల్ అలా సూరాలో సాఫల్యం పొందినట్లే పరిశుద్ధతను అవలంబించినవాడు, తన ప్రభువు నామ సంస్మరణ చేసినవాడు, నమాజ్ చేసినవాడును అని ఉంది. అషంసు సూరాలో తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్నవాడు నిస్సందేహంగా సాఫల్యం పొందాడు, దాన్ని అణగదొక్కిన వాడు నిష్ఫలుడు అయ్యాడు అని సెలవీయబడింది. అయితే ప్రస్తుత ఆయత్ ఈ రెంటికన్నా విస్తృత భావం కలిగి ఉంది. పై ఆయత్లు కేవలం తన ఆత్మ ప్రక్షాళనను బలంగా చెబుతున్నాయి. ఇదేమో స్వయంగా ప్రక్షాళనా ప్రక్రియ ప్రాముఖ్యాన్ని చాటుతుంది. ప్రక్షాళనా ప్రక్రియ మానవ ఆత్మ సమాజ జీవనం రెంటి ప్రక్షాళనను అనుసరించి ఆవరించి ఉంది. దీనికి రెండు భావాలు వర్తిస్తాయి. ఒకటి, తమ శరీరంలోని లజ్జనీయమైన భాగాలను మరుగుపరుస్తారు, అంటే నగ్నతకు దూరంగా మెలుగుతారు. తమ గోప్యనీయమైన శరీర భాగాలను ఇతరుల సమక్షంలో బయలుపరచరు. రెండవది, వారు తమ మానాభిమానాలను పరిరక్షించుకుంటారు, అంటే లైంగిక వ్యవహారాలలో స్వేచ్ఛను అవలంబించరు, కామవాంఛ పరిపూర్తిలో విశృంఖంగా వ్యవహరించరు అని భావం. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అన్నూర్ పాదసూచికలు ముప్పై ముప్పై రెండు. ఇది అవాంతర వాక్యం. లజ్జనీయమైన అంగాల పరిరక్షణ అన్న పదాల వల్ల పుట్టే అపార్థాన్ని దూరం చేయడానికి దాన్ని సెలవీయడం జరిగింది. ప్రపంచంలో మునుపు నేడు కూడా స్వయంగా కామవాంఛనే ఒక చెడ్డ విషయంగా భావించేవారు అనేక మంది ఉన్నారు. దాని అవసరాల పరిపూర్తి ధర్మసమ్మతమైన మార్గాల ద్వారానైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ సదాచారులు దైవభక్తులకు సముచితమైనది కాదన్న అపోహ ఉండేది.
నేడు కూడా చాలామంది ఈ అపోహకు లోనై ఉన్నవారు ఉన్నారు. కేవలం సఫలత పొందే ఇస్వాసులు తమ లజ్జనీయమైన భాగాలను పరిరక్షికు పరిరక్షించుకుంటారని మాత్రమే చెప్పి మాట ముగించినట్లయితే ఈ అపోహకు బలం చేకూరేది. దీనికి పదార్ పెడార్థం తీసి వారు సదా లంగోటి కట్టుకొని ఉంటారని, సన్యాసులు సర్వసంగ పరిత్యాగులు, బ్రహ్మచారులు, పెళ్లి పెటాకుల జంజాటంలో పడినటువంటి వారు అని భావించే ప్రమాదం ఉంది. అందువల్ల ఒక అవాంతర వాక్యం పెట్టి యథార్థాన్ని విశదపరచడం జరిగింది. ధర్మసమ్మతమైన చోట తమ కాంక్షను పూర్తి చేసుకోవడం అధిక్షేపణీయమైన విషయం కాదని, అయితే మనిషి తన కామతృప్తికి ఈ ప్రసిద్ధ ధర్మసమ్మతమైన విధానాన్ని అతిక్రమించడం పాపం అని చెప్పడం జరిగింది. ఈ అవాంతర వాక్యం ద్వారా కొన్ని షరియత్ ఆదేశాలు అన్వయిస్తాయి. వాటిని క్లుప్తంగా ఇక్కడ ప్రస్తావిస్తున్నాము. ఒకటి, గోప్యనీయ అంగాల పరిరక్షణకు సంబంధించిన సాధారణ ఆదేశం నుండి రెండు విధాల స్త్రీల సమయంలో స్త్రీల విషయంలో మినహాయింపు ప్రకటించబడింది. ఒకటి అజ్వాజ్, రెండు మీకు హస్తగతమైన వారు. అజ్వాజ్ అన్న పదం అరబీలో గల ప్రసిద్ధ ప్రయోగం రీత్యాను స్వయంగా ఖురాన్ వివరణల ప్రకారం మున్ను కేవలం నిండు కేవలం నియమానుసారం పెళ్లి చేసుకున్న స్త్రీలకే వర్తిస్తుంది. దీనికి సమానార్థకమైన తెలుగు పదం భార్య అనే దాని అర్థం కూడా ఇదే. పోతే మీకు హస్తగతమైన వారు అన్న పదం అరబీ నుడికారం, ఖురాన్ ప్రయోగం రెండు కూడా ఇది బానిస స్త్రీకి వర్తిస్తుందని సాక్ష్యమిస్తున్నాయి. అంటే పురుషుని ఆధీనంలో గల స్త్రీ అని అర్థం. ఈ విధంగా ఈ ఆయత్ పెళ్లి చేసుకున్న భార్యలానే హస్తగతమైన బానిస స్త్రీతోనూ లైంగిక సంబంధం ధర్మసమ్మతమైందే అని విశదీకరిస్తుంది. దీని ధర్మబద్ధతకు ఆధారం నిఖా, పెళ్లి కాదు, సామ్యం. దీనికి కూడా పెళ్లి అనే నిబంధనే ఉన్నట్లయితే దీన్ని భార్యల నుండి వేరుగా ప్రస్తావించే అవసరమే లేదు. పెళ్లి అయినందువల్ల ఆమె కూడా భార్య జాబితాలో ఎలాగూ చేరిపోయేది. ఈ కాలపు కొందరు వ్యాఖ్యాతలకు బానిస స్త్రీతో సంయోగం ధర్మమై ధర్మమైందని అంగీకరించడం సమ్మతం కాదు. వారు నిసాసూరాలోని ఆయత్ మరి మీలో ఎవరైతే ముస్లిం కుటుంబ స్త్రీల ముహసనాత్కు ముహసనాత్ను నికాహ చేసుకునే స్తోమత లేనివాడో ఆయత్ ఇరవై ఐదు ఆధా ఆధారంగా వాదించి బానిస స్త్రీతో సంయోగం కూడా కేవలం పెళ్లి చేసుకున్నప్పుడే సాధ్యం అని నిరూపించ ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఈ ఆయట్లో మీ ఆర్థిక స్థితి స్వేచ్ఛాయుత కుటుంబ స్త్రీతో పెళ్లి చేసుకోవడానికి సరిపడకపోతే ఎవరైనా బానిస స్త్రీనే పెళ్లి చేసుకోండి అని ఆదేశం ఇవ్వబడింది. కానీ వీరి వింతైన ప్రత్యేకత ఏమిటంటే ఒకే ఆయట్లోని ఒక భాగాన్ని తమ ఉద్దేశానికి ప్రయోజనకరమైతే స్వీకరిస్తారు. అదే ఆయట్లోని వారి ఉద్దేశానికి వ్యతిరేకమయ్యే భాగాన్ని తెలిసి వదిలేస్తారు. ఈ ఆయట్లో బానిస స్త్రీలతో పెళ్లి చేసుకునే ఆదేశం ఇచ్చిన పదాలు ఇవి: ఫన్కిహు హున్నా హుజూరహున్నా బిల్ మారూఫ్. కనుక వాళ్ళ సంరక్షకుల అనుమతితో వారిని నికాహ చేసుకోండి, ప్రసిద్ధ రీతిలో వారి మహర్ని చెల్లించండి. ఈ పదాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఇక్కడ స్వయంగా బానిస స్త్రీల యజమాని వ్యవహారం చర్చనీయాంశం కాదు. స్వేచ్ఛాయుత స్త్రీతో పెళ్లి ఖర్చు భరించలేక ఆ కారణంగా మరొకరి బానిస స్త్రీతో పెళ్లి చేసుకోదలిచిన వ్యక్తి వ్యవహారమే ఇక్కడ చర్చించబడుతుంది. అలా కాక అతని స్వంత బానిస స్త్రీతో పెళ్లి చేసుకునే వ్యవహారం అయితే అతను అనుమతి పొందవలసి ఉన్న ఆ సంరక్షకులు మరెవరు కాగలరు? కానీ ఖురాన్తో ఆటలాడదలిచిన వారు కేవలం ఫన్కిహు హున్నా, వారిని పెళ్లాడండి అనే మాటను మాత్రం తీసుకుంటారు. దాని తర్వాత వచ్చిన బిఇజ్ని అహ్లిహిన్న, వారి యజమానుల అనుమతితో అనే పదాలను ఉపేక్షిస్తారు. పైగా వారు ఒక ఖురాన్ ఆయత్ ద్వారా అందులో ప్రస్తావించిన విషయానికి సంబంధించిన ఇతర ఆయత్లకు విరుద్ధమైన భావాన్ని వెలికితీస్తారు. ఎవరైనా తన భావాలను కాక పవిత్ర ఖురాన్ని అనుసరించదలిస్తే అతను నిసాసురా మూడు ఇరవై ఐదు, అహజాబ్ యాభై యాభై రెండు, ముఆరిజ్ ముప్పై ఆయట్లను మూమినూన్ సూరాలోని ప్రస్తుత ఆయత్తో కలిపి చదవాలి. అప్పుడు స్వయంగా అతనికే తెలిసిపోతుంది ఈ విషయంలో ఖురాన్ ప్రతిపాదించే చట్టం ఏమిటో. ఈ వ్యవహారంలో మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు, అన్నిసా పాదసూచిక నలభై నాలుగు, తఫీ తఫహీమాజ్ రెండవ సంపుటం పేజీ రెండు వందల తొంభై మూడు వందల ఇరవై నాలుగు, రసాయిలే వ మసాయిల్ తొలి సంపుటం పేజీ మూడు వందల ఇరవై నాలుగు మూడు వందల ముప్పై మూడు. ఇవి మౌలానా మౌదూది ఉర్దూ పుస్తకాలు. రెండు. అల్లా ఇల్లా అలా అజ్వాజిహిం అయమానుహుం ఐమానుహుం, తమ భార్యల వద్ద తమకు హస్తగతమై ఉన్న స్త్రీల వద్ద తప్ప ఉన్న స్త్రీల వద్ద తప్పలో వచ్చిన పదం అలా పైన ను తెలుగు నుడికారానికి అనుగుణ్యంగా ఉండటానికి వద్ద అని అనువదించాము అను అన్నది ఈ అవాంతర వాక్యంలో ఉదే ఆదేశించబడిన చట్టం కేవలం పురుషులకు సంబంధించిందని విశదపరుస్తోంది.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ ఐదవ వివరణ. తన చుట్టుపట్లనున్న జీవితపు ప్రక్షాళన వరకు వ్యాపిస్తుంది. కాగా మరో మాటలో చెప్పాలంటే ఈ ఆయత్ అనువాదం ఇలా అవుతుంది. వారు ప్రక్షాళన ప్రక్షాళన ప్రక్రియను ఆచరించేవారు అంటే వారు తమ్ము తాము కూడా పరిశుద్ధపరుచుకుంటారు, ఇతరుల్ని పరిశుద్ధపరిచే సేవను సేనను అందజేస్తారు. మానవత ఆత్మను తమలోనూ పెంపొందిస్తారు, బయటి జీవనంలోనూ అభివృద్ధి చెందేలా కృషి చేస్తారు. ఈ విషయం దివ్య ఖురాన్లో ఇతర చోట్ల కూడా వచ్చింది. ఉదాహరణకు అల్ అలా సూరాలో సాఫల్యం పొందినట్లే పరిశుద్ధతను అవలంబించినవాడు, తన ప్రభువు నామ సంస్మరణ చేసినవాడు, నమాజ్ చేసినవాడును అని ఉంది. అషంసు సూరాలో తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్నవాడు నిస్సందేహంగా సాఫల్యం పొందాడు, దాన్ని అణగదొక్కిన వాడు నిష్ఫలుడు అయ్యాడు అని సెలవీయబడింది. అయితే ప్రస్తుత ఆయత్ ఈ రెంటికన్నా విస్తృత భావం కలిగి ఉంది. పై ఆయత్లు కేవలం తన ఆత్మ ప్రక్షాళన